హలో ఆల్, ఎలా ఉన్నారు? మునక్కాయలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అలాంటి మునక్కాయలతో ఎప్పుడూ సాంబారేనా? ఈరోజు వెరైటీగా మునక్కాయతో కర్రీ చేద్దామా? ఇంకెందుకు లేటు, మరి వీడియో స్టార్ట్ చేద్దామా? సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోని ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే ముందుగా మన ఛానల్ని అయితే subscribe చేసుకోండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. ముందుగా అయితే బాండీలు పెట్టి అందులో ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు సన్నగా తరగాలి. సో ఉల్లిపాయలు అయితే వేసి వేయించుతున్నాను. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి. సో ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి నేను కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశాను ఇక్కడ. ఉల్లిపాయలకి వేగాలి అన్నప్పుడు మనం కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే అవి త్వరగా ఫ్రై అవుతాయి. సో అవి ఫ్రై అయ్యాయి కదా. సో ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. సో నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. చూడండి, మంచిగా అయితే ఉల్లిపాయలు అయితే వేగాయి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వాసన పోయిన తర్వాత కొద్దిగా శుభ్రం చేసుకున్న టమోటాలని కూడా వేసాను. టమోటాలు వేసాం కదా, ఇప్పుడు మునక్కాయలు కూడా వేసుకోవాలి. మునక్కాయలు కడిగి శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మునక్కాయలు కూడా వేసాం కదా, మంచిగా ఒకసారి అయితే కలుపుకుందాము. సో మంచిగా కలుపుకున్నాం కదా, ఇందులోకి ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తున్నాను నేను. చిటికెడు పసుపు వేయాలి. చిటికెడు పసుపు వేసాను కదా, తర్వాత రుచికి తగినంత కారము. ఇక్కడ నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసాను. మీరు కొంచెం కారం తక్కువ తింటే తక్కువ వేసుకోండి. మంచిగా ఒక్కసారి అయితే కలుపుకుందాము. చూడండి, చూడ్డానికి ఎంత బాగా కనిపిస్తుందో కదా, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఇప్పుడైతే నేను వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను one and half glass water అయితే తీసుకున్నాను ఇక్కడ. ఈ మునక్కాయలు అనేవి మనకి బాగా ఉడకాలి కదా, అందుకని one and half glass water అయితే యాడ్ చేసేసి ఫ్లేమ్ని హైలో పెట్టాను. ఫ్లేమ్ని హైలో ఎందుకు పెట్టానంటే అది ఉడుకు పట్టాలి. సో ఉడుకు పట్టిన తర్వాత అవి మళ్ళీ మనం సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. సో అది ఉడుకు పట్టేంత వరకు చూద్దాం. చూడండి, ఉడుకు పట్టేసింది కదా. ఇప్పుడు దీన్ని మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టేయాలి. సో ఈలోపు మీకు ఒక చిన్న పొడుపు కథ. తెల్లని సువాసనల మొగ్గ ఎర్రగా పూసి మాయమైపోయింది, ఏమిటది? ఆన్సర్ తెలిస్తే కమెంట్ బాక్స్లో చెప్పండి. సో చూడండి, ఒక్కసారి కర్రీని అంతా ఒక్కసారి కలిపేసుకుందాం నీట్గా. సో మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. మనకి ఉడ మునక్కాయలు అయితే బాగా ఉడకాలి. సో ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని మునక్కాయలు ఉడికేదాకా చూద్దాము.
మ్యాక్సిమం మునక్కాయలు ఎయిట్ టు టెన్ మినిట్స్ లోపల ఉడికిపోతాయి, కొంచెం ముదురుగా ఉంటే. So maximum eight to ten minutes కంటే ఎక్కువ టైం పట్టదు. మధ్య మధ్యలో మీరు చూసుకుంటూ ఉండండి మునక్కాయ ఉడికిందో లేదో. సో ఇప్పుడైతే నేను మునక్కాయ ఉడికిందో లేదో చూస్తున్నాను. చూడండి, అలా టచ్ చేసి చూస్తే మెత్తగా అయిపోయింది. సో మన మునక్కాయ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత కొబ్బరి పొడి యాడ్ చేయాలి. సో కొబ్బరి పొడి అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను టూ స్పూన్స్ అయితే కొబ్బరి పొడి వేస్తున్నాను. దీని తర్వాత ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి వేయడం వల్ల కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసేసుకుందాము. పొడుపు కథకి ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి, కర్రీ అయితే మంచిగా వచ్చేసింది కదా. సో మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. పొడుపు కథకైతే సమాధానం చెప్పండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.